ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு ஓர் அறிவிப்பு. திருமலையில் மலர்கள் அனைத்தும் திருவேங்கடமுடையானின் திருவடிக்கும் அவனுடைய கைங்கரியத்திற்கு மட்டுமே பயன்படுத்தப்பட வேண்டும். பெண் பக்தர்கள் மலர்களை தலையில் சூட்டிக் கொள்ளவோ
ఓం నమో వెంకటేశాయ. भक्तों को सूचना, नल से तिरुमला तिरुपति देवस्थानम सरबराह कर रही है, इसलिए भक्तगण इनको उपयोग करके पर्यावरण परिरक्षण के लिए उपयोग बंद करें। पर्यावरण परिरक्षण, प्रकृति सौंदर्य, शेषाचल जंगलों में अपरूप जीव जाति समृद्धि।
என்று அறிவுறுத்தப்படுகிறது. ஓம் நமோ வெங்கடேசாய.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ಭಕ್ತರಿಗೆ ವಿಜ್ಞಪ್ತಿ, ತಿರುಮಲೆಯಲ್ಲಿರುವ ಹೂವುಗಳೆಲ್ಲವೂ ಪರಮಾತ್ಮನ ಸೇವೆಗಾಗಿ ಮಾತ್ರವೇ ವಿನಿಯೋಗಿಸಲ್ಪಡುತ್ತವೆ. ಆದ್ದರಿಂದ ಮಹಿಳಾ ಭಕ್ತರು ತಿರುಮಲೆಯಲ್ಲಿ
తీసుకున్న తర్వాత ఈరోజు తిరుమలకు రావడం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు బాగుండాలని చెప్పి, ఒకటి రాష్ట్రానికి ముఖ్యంగా, ఎందుకంటే మీకు తెలుసు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి. సో మా సార్ చంద్రబాబు గారు సెంట్రల్ గవర్నమెంట్కి ఏమైతే అడుగుతారో అవన్నీ కూడా నెరవేరాలని నేను మొక్కడం జరిగింది. సార్ అట్లా పోయి అడిగితేనే శాంక్షన్ అయిపోవాల, అది చాలా బాగుంటుంది అట్లయితే. అలాగే రాష్ట్రానికి మంచి ఇండస్ట్రీస్ రావాలా, ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ అయ్యేలాగా చూసుకోవాలా. ఎందుకంటే పెద్ద ఇండస్ట్రీస్ వస్తే ఇక్కడ జాబ్స్ ఆల్రెడీ దాదాపు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మనం మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఆర్ బిఫోర్ మనం చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా మంచి ఇండస్ట్రీస్ వస్తాయని నమ్మకం నాకు ఎందుకైతే ఉందంటే, మనకి చంద్రబాబు గారు అనేది ఒక పెద్ద బ్రాండ్, మీ అందరికీ తెలుసు. సో ఫ్యూచర్లో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశాలు బాగుంటుంది. అది కాక కర్నూలుకి వచ్చేసరికి నేను ఒక ఇండస్ట్రీసే కాదు, అన్ని ఏరియాస్ చూడాలా. మా కర్నూలు కూడా మంచి అభివృద్ధి కావాలా, ఎందుకంటే ex capital of Andhra Pradesh 1953 to 1956లో. So Kurnool కూడా బాగా అభివృద్ధి చెందాలని చెప్పి ఇవన్నీ కూడా ఏడుకొండల స్వామిని మొక్కడం జరిగింది. అన్నీ నెరవేరుతాయని చెప్పి ఆశపడుతున్నా. త్వరలో మన హైకోర్టు బెంచ్ కూడా జీవో వస్తుందని చెప్పి చంద్రబాబు గారు లాస్ట్ టైం చెప్పడం జరిగింది. సో ఇట్లాంటివి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తాము. ఇంకా 100 డేస్ కూడా కాలే. మీరు చూస్తే ఎంత ఇండస్ట్రియల్ ఫ్రెండ్లీ మా చీఫ్ మినిస్టర్ అనేది మీ అందరు చూసింటారు. అంతకుముందు మెడ్ సిటీ వైజాగ్లో పోవడం, నిన్న శ్రీ సిటీకి పోవడం, ఇండస్ట్రియలిస్టులు అందరూ కూడా పరుగెత్తులు పెట్టి సార్ని అపాయింట్మెంట్స్ అడగడం జరుగుతోంది. అంటే ఆయన ఒక క్రియేట్ చేశారు హిస్టరీ. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా హైదరాబాద్ ఈరోజు రూపురేఖలు మారిందంటే ఒక చంద్రబాబు గారి వేసిన విత్తనం ఈరోజు ఎక్కడికో వెళ్ళిపోయింది హైదరాబాద్ అనేది. సో అట్లా మన అమరావతి కూడా బాగా డెవలప్ కావాలా, అంతా బాగుండాలా, వర్షాలు పడాలా, నీళ్ళ ఇప్పుడు ఎట్లయితే మనకు నదులు అంతా నీళ్ళతో నిండి బాగుందో అగ్రికల్చర్ బాగా జరగాల. సో ఇవన్నీ కూడా బాగా అవుతుందని మొక్కోవడం జరిగిందండి. Thank you.